వైసీపీ నేతల విస్తృత స్థాయి భేటీలో పార్టీ అధినేత జగన్ కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది రాష్ట్ర వ్యాప్తంగా గాయపడిన వారిని ఆయన పరామర్శించినట్లు సమాచారం వైసీపీ ఓటమి బాధతో చనిపోయిన వారి కుటుంబాలను పరామర్శించి ధైర్యం చెప్పనున్నట్లు పార్టీ వర్గాల ద్వారా తెలిసింది డిసెంబర్ లేదా జనవరి నుంచి జగన్ ఓదార్పు ఉండే అవకాశం సమాచారం నుంచి ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న వైసీపీ భవిష్యత్ కార్యాచరణపై ఫోకస్ పెడుతుంది ఇప్పటి వరకు జగన్ తాజాగా ఇటీవల ఎన్నికల్లో గెలుపొందిన ఎమ్మెల్యేలు పోటీ చేసిన అభ్యర్థులతో కీలక సమావేశం నిర్వహించారు శుక్రవారం నుంచి అసెంబ్లీ సమావేశాలు ఉండటంతో ఆ అంశాలపై చర్చించారు అసెంబ్లీ సెషన్స్ లో ఎలా వ్యవహరించాలి ప్రజా సమస్యలపై ఎలా పోరాడాలి అనే దానిపై వైసీపీ నేతలకు జగన్ దిశ వస్తా చేశారు ఎప్పుడు ఊహించని విధంగా ఎప్పుడు జరగని విధంగా రాష్ట్రంలో ఎప్పుడు చూడని విధంగా మనలో ఏ ఒక్కరైనా కూడా తలెత్తుకొని తిరిగే విధంగానే పాలన సాగింది రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు జరగని విధంగా ఏకంగా తొంభై తొమ్మిది శాతం మేనిఫెస్టోలో చెప్పిన హామీలను అమలు చేసి ప్రతి ఇంటికి కూడా ఆ మేనిఫెస్టోను తీసుకొని పోయి అక్క మీరే టిక్కు పెట్టండి మేనిఫెస్టో ఏమేమి జరిగాయి ఏమేమి జరిగాయి అని మీరే టిక్కు పెట్టండి అని చెప్పి వారికే వారి చేతికి మేనిఫెస్టో ఇచ్చి వారి చేతిని టిక్కు పెట్టించి మరీ వారి ఆశీస్సులు తీసుకుంటూ ప్రతి గడప తిరిగిన పరిస్థితుల మధ్య ఈరోజు కలుస్తా ఉన్నాం ఇంతవరకు రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు కూడా ఒక మేనిఫెస్టో ఇంత సీరియస్ గా ఎవరు తీసుకున్న పరిస్థితులు ఎప్పుడు లేవు ఎన్నికలప్పుడు ఏదో పెద్ద పెద్ద బుక్కులు ప్రింట్ చేసేవాళ్ళు పెద్ద పెద్ద మాటలు చెప్పేవాళ్ళు ఎన్నికలు అయిపోయిన తర్వాత మేనిఫెస్టో చెత్తబుట్టలో పడేసే పరిస్థితి మొట్టమొదటిసారిగా రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు జరగని విధంగా ఒక ముఖ్యమంత్రి కార్యాలయానికి వస్తే మేనిఫెస్టో కనిపిస్తుంది కలెక్టర్ వెళ్తే అక్కడ కలెక్టర్ కార్యాలయంలో మేనిఫెస్టో కనిపిస్తుంది ఏ డిపార్ట్మెంట్ కు వెళ్ళినా కూడా ఆ డిపార్ట్మెంట్లలో డిపార్ట్మెంట్ హెచ్ఓడి సెక్రటరీలు కానీ ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళ కార్యాలయాలలో మన మేనిఫెస్టో కనిపిస్తుంది ప్రతి డిపార్ట్మెంట్ కు ప్రతి కలెక్టర్ కు మేనిఫెస్టో పెట్టి ఇదే మన ఎజెండా ఈ ఎజెండా ఆధారంగానే పాలన సాగుతుంది అని వారందరినీ కూడా మొట్టమొదటి రోజు నుంచి కూడా సమాయత్తం చేసి ఏకంగా తొంభై తొమ్మిది శాతం హామీలను అమలు చేసి గర్వంగా సగర్వంగా తలెత్తుకుని మళ్ళీ ప్రజల దగ్గరికి వెళ్ళి ఓట్లు అడిగే పరిస్థితి లేకి మొట్టమొదటిసారిగా ప్రభుత్వం అడుగులు వేసింది ఈ మన ఐదు సంవత్సరాల కాలంలోనే నిజంగా జరిగినప్పుడు చూసినప్పుడు నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంది ఎప్పుడు చూడని విధంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు ఎప్పుడు జరగలే ఇది ఏ పథకం ఎప్పుడు ఇస్తామో ఏ నెలలో ఇస్తామో ఏకంగా క్యాలెండర్ ముందే ప్రకటించి ఆ సంవత్సరానికి సంబంధించిన క్యాలెండర్ ముందే ప్రకటించి ఆ నెల వచ్చేసరికి ఆ బటన్ నొక్కడం అక్క చె కుటుంబాల ఖాతాలకు నేరుగా వెళ్ళిపోవడం ఎప్పుడు జరగల ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఏమయ్యా ప్రేమలు ఏమయ్యాయి ఆప్యాయతలు అని ఒక్కొక్కసారి అనిపిస్తుంది అరవై ఆరు లక్షల మంది పెన్షన్లు తీసుకుంటా ఉన్న దాతలు మనను రాక మునుపు మనం అధికారం లేక రాక మునుపు పెన్షన్ కేవలం వెయ్యి రూపాయలు ఎన్నికలకి రెండు నెలల ముందు వరకు కేవలం వెయ్యి రూపాయలు మనం ఏకంగా దాన్ని మూడు వేల రూపాయలకు పెంచుకుంటూ పోయాం అప్పట్లో ముప్పై తొమ్మిది లక్షలు మాత్రమే పెన్షన్దారులు అరవై ఆరు లక్షలకు పెంచుకుంటూ పోయాం అది జరగాలి అని అంటే క్వాలిటీ చదువుల వల్లే జరుగుతాయి అని చెప్పి మొత్తం విద్యారంగాన్ని మార్చాం మూడో తరగతి పిల్లాడికి టోఫుల్ క్లాసులు టో పీరియడ్ ఇంగ్లీష్ మీడియం బడులు ఆరో తరగతి నుంచి ఐఎఫ్పీలు ఎనిమిదో తరగతి పిల్లల చేతుల్లో ట్యాబులు ఇప్పుడు చూడలేదు ఇవన్నీ ఇప్పుడు జరగల వైద్య రంగంలోనూ కూడా అలాంటి మార్పులే ఏకంగా ఇరవై ఐదు లక్షల దాకా ఆరోగ్యశ్రీ నుంచి ఐఎఫ్పీలు వెయ్యి యాభై ప్రొసీజర్లు మూడు వేల మూడు వందల ప్రొసీజర్లకు తీసుకొని పోయాం శ్రీయే కాదు ఆరోగ్య ఆశ్రయాల దగ్గర నుంచి గ్రామ స్థాయిలో విలేజ్ క్లినిక్ ద్వారా విలేజ్ క్లినిక్ దగ్గర నుంచి ప్రతి పేదవాడికి తోడుగా ఉండండి ఎప్పుడు జరగలేదు ఈ మార్పు ఏకంగా యాభై నాలుగు వేల మంది డాక్టర్లు నర్సులు పారామెడిక్స్ రిక్రూట్మెంట్ గవర్నమెంట్ హాస్పిటల్ చేసి ప్రతి పేదవాడికి అండగా ఉండడం వ్యవసాయంలో కూడా విప్లవమే ప్రజలతో కలిసి ప్రజల మధ్య నిలబడి పోరాటం చేసే కార్యక్రమాలు అయితే రాబోయే రోజుల్లో ముమ్మరంగా స్పీడ్ అందుకుంటాయి అదే జగన్ పరిపాలనలో కులం చూడలేదు మతం చూడలేదు ప్రాంతం చూడలేదు చివరికి ఏ పార్టీకి ఓటు వేశారని కూడా చూడలేదు ప్రతి పథకాన్ని డోర్ డెలివరీ చేయించాడు జగన్ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ ఈ రోజు కేవలం వాళ్ళ పార్టీకి ఓటు వేయలేదు అన్న ఒకే ఒక్క కారణంతో ఏకంగా మనుషులను కొడతా ఉన్నారంటే ఆస్తులను ధ్వంసం చేస్తా ఉన్నారు అనంటే ఓటు వేయని వారిని అవమానిస్తా ఉన్నారు అనంటే నిజంగా ప్రతి గ్రామంలోనూ ఇంత అన్యాయంగా వ్యవహరిస్తున్నారు అనంటే శిశుపాలిన పాపాలు